హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవాలే రెసిపీ అండి. చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను అర కేజీ చికెన్ని సాల్ట్ అంతా వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. బాండీలో త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మూడు లవంగాలు, అరంగుళం చెక్క వేసుకొని తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఎంత వీలైతే అంత సన్నగా. ఇది బాగా కొంచెం కలర్ మారిన తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఇలాగా గ్రేవీ బాగుంటుందండి ఉల్లిపాయలు చాలా ఉంటే. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా సన్నగా తరిగి వేసుకున్నాను. ఇది కూడా బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తొందరగా టమాటా మెత్తబడడానికి ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని ఉడి టమాటా ఉడికించుకుందామండి, తొందరగా మెత్తబడుతుంది. తర్వాత చికెన్ అంతా వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వస్తాయండి. అంతవరకు చికెన్లో వాటర్ వేయకుండా ఉడికించుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని కాసేపు తర్వాత వాటర్ వస్తాయండి ఇందులోంచి, అవి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మన కారం తగ్గట్టు one and half tea spoon వేసానండి కారం. ధనియాల పొడి వన్ టీ స్పూన్. ఇదంతా వేసుకొని బాగా కలుపుకుందాము. అప్పుడే వాటర్ వేసుకోకూడదండి. తర్వాత వేయించిన జీలకర్ర పొడి half teaspoon, garam masala half teaspoon వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి రెసిపీ. అన్ని పొ పొళ్ళు అన్నీ దొరుకుతాయి కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత మన ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. చికెన్ ఏదైనా కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుని తొందరగా ఉడుకుతుంది కానీ లోపల టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, టెన్ మినిట్స్కి ఉడికిపోయేది, ఉడి కొంచెం దగ్గర దగ్గర పడింది. ఇప్పుడు chicken masala one teaspoon, half teaspoon salt వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను. చివరిలో కొత్తిమీర చల్లుకొని ఇంకొక నిమిషం పాటు కలుపుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీకి, రైస్కి కానీ దేనికైనా బాగుంటుంది. తొందరగా కూడా అయిపోతాయండి. మసాలా అన్నీ దొరికేటివే కాబట్టి పొళ్ళు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట గంట టచ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.